నమస్తే, AP NEWS కు స్వాగతం. జగ్గంపేట నియోజకవర్గంలో 2004 నుండి 2019 వరకు ఒక ఎమ్మెల్యేగా, ఒక మంత్రిగా, ఒక పార్లమెంట్ సభ్యుడిగా తన తండ్రి తోట నరసింహం చేసిన అభివృద్ధి పనులను చూసే ప్రజలందరూ మరొకసారి ఆయనని జగ్గంపేట నియోజకవర్గ ఎమ్మెల్యేగా గెలిపించుకునేందుకు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారని మాజీ మంత్రి తోట నరసింహం తనయుడు తోట శ్రీ రామ్జీ మీడియా ద్వారా పేర్కొన్నారు. కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో స్థానిక వైసీపీ నాయకుడు జోకా శ్రీను నాయకత్వంలో ఏర్పాటు చేసిన గడప గడపకు ఎన్నికల ప్రచారంలో మాజీ ఎంపీ తనయుడు శ్రీ రామ్జీ ముఖ్య అతిథిగా విచ్చేసి గ్రామస్తులను ఉద్దేశించి మాట్లాడారు. ఈ సందర్భంగా నరసింహం తనయుడు శ్రీరామ్జీ మాట్లాడుతూ జగ్గంపేట నియోజకవర్గంలో తన తల్లి శ్రీవాణితో పాటు తన భార్య శ్రీనిధి, తాను కూడా తన తండ్రి గెలుపునకు నియోజకవర్గం అంతటా ప్రచారం చేపట్టడం జరుగుతుందని ఆయన అన్నారు. అలాగే తాము నియోజకవర్గంలో ఏ మూలకెళ్లినా జగన్మోహన్ రెడ్డి పరిపాలన, ఆయన ప్రజలకు అందిస్తున్న సంక్షేమాల గురించి పదే పదే గ్రామస్తులంతా చర్చించుకుంటున్నారని ఆనందం వ్యక్తం చేశారు. అదేవిధంగా తన తండ్రి హయాంలో జరిగిన అభివృద్ధిని చూసి ఆయన చేసిన మంచి పనులచే నియోజకవర్గ ప్రజలందరూ ఎక్కడికక్కడ గుర్తు చేసుకుంటున్నారని, మరలా నరసింహాన్ని ఎమ్మెల్యేగా ఎన్నుకోవడం ద్వారా ఆ విధమైన పూర్వపు అభివృద్ధి జరుగుతుందన్న ఆనందం వారి కళ్లలో స్పష్టంగా కనబడుతుందని తోట కుమారుడు శ్రీరామ్జీ తెలియజేశారు. అలాగే తాము ప్రచారం చేసేటప్పుడు వివిధ సమస్యలపై పలు విజ్ఞాపనలు చాలా గ్రామాల నుండి వచ్చాయని, వాటినన్నింటినీ జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టిన తర్వాత తూతు మంత్రంగా కాకుండా శాశ్వత పరిష్కారంతో ప్రత్యేకమైన దృష్టి సారించి ముందుకు సాగుతామని నరసింహం తనయుడు రామ్జీ అన్నారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ పార్టీ నాయకులు ముత్యాల శ్రీనివాసరావు, తోట బాబ్జీ, జోకా శ్రీనివాస్, పెనగంటి రాజేష్, ప్రముఖ వాస్తు సిద్ధాంతి శ్రీ తేజమూర్తుల జగదీష్ శర్మ, గణేష్ల లచ్చబాబు, ఓలేటి రాజేశ్వరరావు, పసుపులేటి కోటేశ్వరరావు, తోట అయ్యన్న, దాడి చినబుజ్జి, పాత కొత్త రాజుపాలెం గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ ఎన్నికల ప్రచారంలో నేను కూడా పాల్పంచుకోవడం అన్నది నాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఏ ఊరు తిరిగినా కూడా, మేము ఏ ఇంటికి వెళ్ళినా కూడా జగన్ గారిని మా పెద్ద కొడుకు అని సంబోధిస్తున్నారు ఎవరన్నా కూడా. అది ఆయన జనం పట్ల ఆయన చూపించిన ఆదరణ, ఆయన పథకాల వల్లే జరుగుతుంది. జనం అంతా చాలా ఆనందంగా ఉన్నారు ఆయన తెచ్చిన పథకాల వల్ల. అలాగే తోట నరసింహ గారు చేసిన అభివృద్ధిని కూడా జనం ఎన్నేళ్ళైనా కూడా మర్చిపోలేదు. ఇంకా ఆయన జనం గుండెల్లోనే ఉన్నారు తోట నరసింహ గారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో ఆయనకే పట్టం కడతారని భావిస్తున్నాం మేము.
Okay sir.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం చూసుకున్నట్టయితే మనకి అతి కొద్ది రోజుల్లోనే మనకి ఎన్నికలు అన్నది ఉంది. ఖచ్చితంగా అంటే మేము మా అభ్యర్థి అయినటువంటి మా శాసనసభ అభ్యర్థి అయినటువంటి శ్రీ తోట నరసింహ గారికి మద్దతుగా మేము ఈరోజు జగ్గంపేట నియోజకవర్గంలో నేను కానీ, మా అమ్మగారు కానీ, మా సతీమణి కానీ మేము డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ ఎన్నికల ప్రచారం అన్నది ఎప్పుడో మేము గత నెల రోజుల నుంచి ప్రారంభించడం జరిగింది. ఇప్పటికే సగం పైగా ఊర్లు తిరగడం జరిగింది జగ్గంపేట నియోజకవర్గంలో. ఖచ్చితంగా మీరు అడిగినట్టు ఖచ్చితంగా మనకి ఏదో గ్రామంలో ఖచ్చితంగా ఏదో ఒక సమస్య అన్నది ఏదో ఒకటి ఉంటుంది. సమస్య లేని ఊరు అన్నట్టు ఏది కూడా ఉండదు, ఖచ్చితంగా ఉంటుంది. అది ఖచ్చితంగా మనం ఎక్కడంటే ఎక్కడ ఒక నాయకత్వ లక్షణాలు ఎక్కడ చూపిస్తూ ఉంటే దాన్ని పరిష్కరించే విధంలో మనకి అది మనం చూపించగలం. అంతేగాని మనం అలాగా చెప్దాంలే చూద్దాంలే అనుకుంటే అది అవ్వదు. ఖచ్చితంగా మాకు కొన్ని కొన్ని సమస్యలు చెప్పడం జరుగుతుంది. నీటి సమస్యలు ఉన్నాయి. అంటే ఇవన్నీ ఎందుకున్నాయంటే మా నాయకుడు తోట నరసింహ గారు ఒక 10 ఏళ్ళ నుంచి ఈ నియోజకవర్గం కొంచెం దూరంగా ఉన్నారు. మనం చూసుకున్నట్టయితే ఇద్దరు శాసనసభ్యులు కూడా ఇక్కడ పనిచేయడం జరిగింది. అంటే పనిచేయడం అంటే శాసనసభ్యులుగా చేశారు కానీ పని చేయలేకపోయారు అన్న విధంగా మనం అయితే ఈరోజు చూసుకున్నట్టయితే జగ్గంపేట నియోజకవర్గంలో పరిస్థితి ఖచ్చితంగా సమస్యలు అయితే ఉన్నాయి. డ్రైనేజీలు కానీ, మంచినీటి విషయంలో కానీ, లేకపోతే ఇళ్ల స్థలాల విషయాల్లో కానీ చాలా పెద్ద సమస్యలు అయితే ఉన్నాయి. ఖచ్చితంగా వాళ్ళకి మేము హామీ ఇవ్వడం జరుగుతుంది. అంటే అందరి నాయకుల్లాగా హామీ ఇవ్వడం కాదు, మేము వచ్చాక ఖచ్చితంగా మేము చేసి తీరుతాం. మేము ఇంత సమయం అని చెప్తున్నాం. అంటే 2-3 నెలలు మాకు సమయం ఇవ్వండి, మేము కానీ చేయకపోతే మీరు ఏం చెప్తే అది చేస్తాం అని చెప్పేసి మేము నేరుగా ప్రజలతో మేము చర్చించడం జరుగుతుంది. ఖచ్చితంగా వాళ్ళకి ఏమేమి సమస్యలు ఉన్నా మేము అన్ని కూడా అవి రాసుకోవడం జరుగుతుంది. అవన్నీ కూడా మేము దాన్ని మేము ఒక నోట్ చేసుకోవడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆ విధంగానే మేము అంతా కూడా మళ్ళీ ఈ జగ్గంపేట నియోజకవర్గంలో ఈ మీడియా ముఖంగా మీకు చెప్తున్నాను, ఖచ్చితంగా జగ్గంపేట నియోజకవర్గం 2004లో కానీ, 2009లో కానీ, 2014 వరకు జగ్గంపేట నియోజకవర్గం ఎలా అవుతుందో అదే జగ్గంపేట నియోజకవర్గాన్ని ఇప్పుడు అందరూ ప్రజలు కూడా చూడబోతున్నారు, చూస్తారని చెప్పేసి మీ మీడియా ముఖంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటున్నాను.
మేము గత 20 రోజుల నుంచి ఎన్నికల ప్రచారంలో భాగంగా నేను నా కోడలు అయినటువంటి శ్రీనిధి విస్తృతంగా పర్యటించడం జరుగుతుందండి. మాతో పాటుగా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు, నాయకులు, గ్రామ పెద్దలు ప్రతి ఒక్కరూ కూడా మాకు తోడుగా ఉంటూ మాకెంతో సహకరిస్తూ మాకు ప్రచారంలో భాగంగా వాళ్ళందరూ కూడా రావడం జరుగుతుంది. గత 20 ఏళ్ళ నుంచి తోట నరసింహ గారు ప్రతి ఒక్కరికి తెలుసు. మేము ఏ గ్రామం వెళ్ళినా కూడా అమ్మా బాబు మళ్ళీ వస్తున్నారా, అయితే మనకు బాగుంటుందమ్మా, మంచి ఎంతో అభివృద్ధి చేశారు, మాకు రోడ్లు వేశారు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. మళ్ళీ ఆయన రావడం మాకు ఎంతో ఆనందంగా ఉందని ప్రతి చోట కూడా ప్రజలు ఎంతో నీరాజనాలు పలుకుతూ మమ్మల్ని సాదరంగా ఆహ్వానిస్తున్నారు. అంతేకాకుండా మన జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు అయితేనేమి, ఆయన చేసిన పింఛను కార్యక్రమం, పెన్షన్ వృద్ధులకి ఇచ్చే కార్యక్రమం అయితే అందరూ కూడా ఎంతో సంతోషంతో వాళ్ళందరూ కూడా మమ్మల్ని ఆహ్వానిస్తూ, అమ్మ మళ్ళీ మనకి జగన్ బాబు గారే రావాలి, ఆయన అధికారంలోకి వస్తే మాకులాంటి వృద్ధులకి పేదలకి ఎంతో బాగుంటుందని ప్రతి ఒక్కరూ ఎక్కడికి వెళ్ళినా కూడా జనం అందరూ కూడా ఆయన్ని ఎంతో ఇదిగా చక్కగా ఆహ్వానిస్తూ మమ్మల్ని మళ్ళీ ఆయన్నే మేము ముఖ్యమంత్రిగా చేసుకుంటామమ్మా అని మాకు అందరికీ మాట ఇవ్వడం కూడా జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా చక్కగా సంక్షేమ పథకాల గురించి అందరూ కూడా ఎంతో తృప్తి పొంది ఉన్నారు. ఇంకా మనకి జగన్ గారు వస్తే మరింత అభివృద్ధి చెందుద్దనే ఆశతో కూడా ప్రతి ఒక్క ప్రజలు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడాని మాకెంతో ఆనందదాయకంగా ఉంది ఈ ప్రచారంలో మేము తిరగడం, మాతో పాటుగా ఇంతమంది జనం అడుగడుగునా మాకు నీరాజనాలు పలకడం, నాయకులు అయితేనేమి కార్యకర్తలు అయితేనేమి ఊర్లో ప్రజలు పెద్దలు అందరూ కూడా మాకు సహకరిస్తూ, ఎందుకంటే గతంలో కూడా తోట నరసింహ గారు ఎంతో అభివృద్ధి చేశారు. ఒక ఎమ్మెల్యేగా, మంత్రిగా, ఒక ఎంపీగా ఆయన ఎన్నో సేవలు అందించిన ఘనత నరసింహ గారికి ఉంది. కాబట్టి మేము ఎక్కడికి వెళ్ళినా కూడా తలెత్తుకుని ధైర్యంగా మేము అడుగేయగలుగుతున్నాం మేము ఆయన చేసిన మంచి పనుల వల్ల. మళ్ళీ ప్రజలందరూ కూడా ఆయన్ని ఎన్నుకుని మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా మనం అందరం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను.